ఐఎఫ్టియు కార్యాలయంలో లెనిన్ నూట యాభై ఐదవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళి అర్పించారు. కార్మిక వర్గ రాజ్య స్థాపన కోసం నిరంతరం పోరాడిన యోధుడు కామ్రేడ్ లెనిన్ అని C P I M L New Democracy Tirupati జిల్లా ప్రధాన కార్యదర్శి రాయపనేని హరికృష్ణ తెలిపారు. మంగళవారం నారాయణపురంలోని ఐఎఫ్టియు కార్యాలయంలో లెనిన్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళి అర్పించారు. ఈ సందర్భంగా రాయపనేని హరికృష్ణ మాట్లాడుతూ ప్రపంచంలో ఎక్కడున్నా కార్మికులందరూ ఒకటేనని తెలిపారు. కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలు ఒక ప్రాంతానికి, రాష్ట్రానికి, దేశానికి పరిమితం కాదని వివరించారు. కార్మిక వర్గం దోపిడీకి గురవుతూనే ఉందని, బానిసలుగానే బ్రతకాల్సిన పరిస్థితిని పెట్టుబడిదారులు కల్పిస్తున్నారని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. మార్క్ ఎలెంగ్స్ కార్మిక వర్గ దోపిడీని ఈ ప్రపంచానికి వివరిస్తే దానిని ఎదుర్కోవడానికి ప్రణాళికాబద్ధంగా కార్మిక చైతన్యాన్ని ముందుకు నడిపిన యోధుడని తెలిపారు. ఆయన స్ఫూర్తితో కార్మిక వర్గం పోరాటాలకు ముందుగా సాగాలని తెలిపారు. Tirupati నగర కార్యదర్శి పి వెంకటరత్నం మాట్లాడుతూ కామ్రేడ్ లెనిన్ రాసిన రచనలు నేటికి ప్రపంచంలో వామపక్ష కార్మిక వర్గాల పోరాటాలకు స్ఫూర్తిని అందిస్తూనే ఉన్నాయని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. నేడు ప్రపంచ సామ్రాజ్యవాద పెట్టుబడిదారీ వ్యవస్థలను ఎలా ఎదుర్కోవాలో లెనిన్ చాలా స్పష్టంగా తెలియజేశారని అన్నారు. అధ్యయనం, పోరాటం కలిపి ముందుకు సాగినప్పుడే పోరాటాలు విజయవంతం అవుతాయని, ఇందుకు లెనిన్ రచనలు దోహదం చేస్తాయని తెలిపారు. లెనిన్ జీవిత కాలంలో అనేక నిర్బంధాలు, దుర్భాషలు, బహిష్కరణలకు గురైన, తూటా దెబ్బలకు గురైన ఏనాడు లెనిన్ కార్మిక వర్గ చైతన్య కార్యక్రమాలను ఆపలేదని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఐఎఫ్టియు Tirupati కన్వీనర్ లోకేష్, నాయకులు Mohan, Subrahmanyam, Sujatha, Nagaratna, Nirmala, Aruna, Kumari, J Gangadevi, P O W Tirupati జిల్లా కన్వీనర్ అరుణ, సానుభూతి పరులు అంకమనాయుడు తదితరులు పాల్గొన్నారు.
ఉర్రూతలూగించి ఆ విప్లవ స్ఫూర్తితో ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల్లో కమ్యూనిస్టు పార్టీలు అధికారంలో రావడానికి తోడ్పడినటువంటి ఘనమైన చరిత్ర కలిగినటువంటి కమ్యూనిస్టు పార్టీ నాయకుడు. ఈరోజు మనందరం చూస్తే మనకు కనిపిస్తాయి మార్క్స్, ఫ్రెడరిక్ ఎంగెల్స్ వీళ్ళిద్దరూ తయారు చేసిన సిద్ధాంతానికి మార్క్సిజం అని పేరు. ఆ తర్వాత లెనిన్ దాన్ని ఆచరణలో పెట్టి రష్యాలో రష్యా దేశంలో ఆ మార్క్సిజాన్ని అమలు చేసి అధికారంలోకి తీసుకొచ్చాడు. కాబట్టి ఆ తర్వాత లెనినిజంగా ఆయన రాసినటువంటి అనేక పుస్తకాలు, అందులో ఒక అడుగు ముందుకి రెండు అడుగులు వెనక్కి, ఇట్లాంటి అనేక విషయాలు. అదేవిధంగా కమ్యూనిస్ట్ పార్టీ నిర్మాణం ఎలా ఉండాలి, పూర్తికాలం కార్యకర్తలు ఎలా ఉండాలి, జనంలో ఎలా మమేకమై పనిచేయాలి, ఎత్తుగడలు ఎలా ఉండాలి, ఐక్య సంఘటనలు ఎలా సాధించాలి, అనేక విషయాల్ని కార్మిక వర్గం ఏ విధంగా ఏకం కావాలనే విషయాన్ని చెప్పినటువంటి ఆయన. కార్మికులారా ఏకం కండి అని మార్క్స్ పిలిపిస్తే ఆ కార్మిక వర్గం ఏకమైతే ఎలా అధికారాన్ని తీసుకురావచ్చో ప్రపంచవ్యాప్తంగా నిరూపించినటువంటి నాయకుడు లెనిన్ గారు. ఈరోజు కొంతమంది అంటున్నారు, ముఖ్యంగా భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు ఏమని మాట్లాడుతున్నారు, వాళ్ళు రష్యాలో వర్షం పడితే కమ్యూనిస్టులు ఇక్కడ గొడుగు పడుతున్నారు అన్నారు. ఒక విషయం అర్థం చేసుకోవాలి, ఈ మూర్ఖులు, ఈ భారతీయ జనతా పార్టీకి సంబంధించిన మూర్ఖులు కానీ ఆర్ఎస్ఎస్ మూర్ఖులు కానీ అర్థం చేసుకోవాలి. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి కార్మికులందరూ ఒక్కరే. అది రష్యాలో ఉన్న కార్మికుడికి చేయదగిన, ఇండియాలో ఉన్న కార్మికుడు చేయదగిన, జర్మనీలో ఉన్న కార్మికుడు చేయదగిన, ప్రపంచవ్యాప్తంగా ఉన్న నూట తొంభై తొమ్మిది మంది దేశాల్లో ఏ కార్మికుడి రక్తం చూసినా ఎరిపే తప్ప దేశ దేశాలకి కార్మికుల రక్తం, మనుషుల రక్తం వేరుగా ఉండదు. కాబట్టి ప్రపంచవ్యాప్తంగా మానవాళి అందరూ ఒకటిగా ఉండాలి. మానవాళి యొక్క అభివృద్ధి కోసం, మానవాళి యొక్క అన్ని రకాలుగా ముందుకు పోవడం కోసం ఈరోజు ఒకప్పుడు స్టాలిన్ గారు చెప్పారు. ఆ తర్వాత దేశంలో పరిపాలించిన స్టాలిన్ ఈరోజు ఎనిమిది గంటలు పనిచేస్తున్నాం, రాబోయే రోజు అవసరం లేదు, ఇంకా తగ్గించుకోవాలని చెప్పినారు. ఆ తర్వాత ఈరోజు దేశవ్యాప్తంగా, ఈరోజు మన దేశంలో చూస్తే ఈ మోడీ ప్రభుత్వం ఎనిమిది గంటల పని విధానాన్ని కుదించేసి మొట్టమొదట ప్రపంచంలో ఎనిమిది గంటల పని విధానం అమల్లోకి వచ్చింది ఎప్పుడంటే లెనిన్ నాయకత్వంలో.
కార్మిక రాజ్యాన్ని స్థాపించినటువంటి మహనీయుడు లెనిన్. లెనిన్ స్థాపించినటువంటి రష్యా విప్లవం తర్వాత ప్రపంచవ్యాప్తంగా స్వాతంత్ర పోరాటాలు, కార్మికవర్గ రాజ్యాల కోసం పోరాటాలు తీవ్రమైనవి. కేవలం యాభై నాలుగు సంవత్సరాల వయసులోనే ఆయన చనిపోయాడు. ఆయన విప్లవం తెచ్చినప్పుడు కూడా ఆయన కేవలం ముప్పై సంవత్సరాల వయసులోనే సీరియస్గా కార్మిక వర్గాన్ని ఐక్యం చేసి ముందుకు తీసుకెళ్ళాడు. కార్ల్ మార్క్స్, ఎంగెల్స్ మార్క్సిజాన్ని సిద్ధాంతాన్ని, కార్మికవర్గ సిద్ధాంతాన్ని రాస్తే దాన్ని ఆచరణకు తీసుకురావడానికి చాలా తక్కువ సమయంలోనే తీవ్ర స్థాయిలో నిరంతరం అనేకటువంటి ఒడిదుడుకులు, జైలు శిక్షలు, స్వయం అలాగే ప్రవాసాలు ఇవన్నీ అనుభవిస్తూ వ్యక్తిగత జీవితం అనేది లేకుండా కేవలం శ్రామిక వర్గ ప్రయోజనం కోసమే జీవితకాలం పోరాడినటువంటి నాయకుడు. ఆయన విప్లవం వచ్చిన రెండు సంవత్సరాలకే రెండు వేల పంతొమ్మిది వందల ఇరవైలోనే సామ్రాజ్యవాదులు అలాగే అంతర్గత శత్రువులు తుపాకీతో కాల్చి చంపడానికి పూనుకున్నారు. ఆయన ఇరవై పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో చనిపోయే వరకు దాదాపు మూడు సంవత్సరాల పాటు తుపాకీ గుండ్లు ఆయన శరీరంలో అలాగే ఉన్నాయి. ఆ మూడు సంవత్సరాలు తీవ్రమైన కష్టంతోనే సోషలిజాన్ని నిర్మించాడు. మొట్టమొదట ఆయన ప్రకటించింది అందరికీ భూమి, అలాగే decree for electricity, decree for land. ఈ పద్ధతిలో ఆయన రాజ్యాంగాన్ని, కార్మిక వర్గ రాజ్యాంగాన్ని రూపొందిస్తూ వచ్చారు. ఆయన బతుకున్నటువంటి ఐదు ఆరు సంవత్సరాల కాలంలో సోషలిస్టు నిర్మాణాన్ని ముందుకు తీసుకెళ్లాడు. ఆ తర్వాత స్టాలిన్ గారు దాన్ని అందుకున్నారు. మొదటి ప్రపంచ యుద్ధం జరుగుతున్నటువంటి సమయంలోనే విప్లవం తీసుకొచ్చాడు. అంతర్గత పోరాటం, విదేశీ శక్తులతో పోరాటం తీవ్రస్థాయిలో, దీంతో పాటు ప్రపంచ కమ్యూనిస్టులను, ప్రపంచంలో కార్మికులను ఏకం కావడానికి థర్డ్ ఇంటర్నేషనల్ స్థాపించి ప్రపంచంలో ఉన్న అనేక దేశాలను కోఆర్డినేట్ చేసినటువంటి మహా వ్యక్తి.